Hi hello welcome back to YDTV. ఈరోజు YDTV బ్రాహ్మణ వంటల్లో మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్న రెసిపీ 10 kgs విన్నారా? 10 kgs గోంగూర మిరప్పళ్ళ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. 10 kgs అని పర్టికులర్గా ఎందుకు చెప్తున్నాను అంటే, మా అత్తయ్య గారు పచ్చళ్ళు అమ్ముతారండి. పచ్చళ్ళు అమ్మే భాగంలో ఈ 10 kgs గోంగూర మిరపళ్ళ పచ్చడి ఆర్డర్ వచ్చిందనమాట. అందుకని చెప్పాలనేసి పొలంలో నుంచి గోంగూర కట్టల్ని తీసుకొని వచ్చారు. ఆ గోంగూర కట్టల్ని శుభ్రంగా ఫస్ట్ ఒలిచేసి తర్వాత నీళ్ళల్లో వేసి కడుక్కొని పచ్చడి ఎండబెట్టిన తర్వాత పచ్చడి ప్రిపేర్ ఎట్లా అంటే ఈ ప్రాసెస్ అనేది ఎలా జరగబోతుంది అనేది మీకు వీడియోలో చూపించబోతున్నాను. నేను ఎలా ఉన్నాననే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా వీడియోలో రెసిపీ ఎలా చేస్తున్నాం అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఎందుకంటే నాకు ఇట్లా ఏమైనా వీడియోస్ పెట్టినప్పుడు నీట్గా రెడీ అయ్యి కూర్చోవాలి, మంచి బట్టలు వేసుకోవాలి, మేకప్ వేసుకోవాలి, ఇట్లాంటివి ఏమీ ఉండదండి. ఎందుకంటే మీకు తెలియాల్సింది ఏంటి, ఆ రెసిపీ ఎలా తయారు చేయాలో అనేది తెలిస్తే సరిపోతుంది. నేను ఎలా ఉన్నాను అనేది చూడాల్సిన అవసరం లేదు. కాబట్టి నేను న్యాచురల్గా ఇంట్లో ఎలా ఉంటానో వీడియో కూడా అలానే తీయాలని ఫిక్స్ అయ్యాను. ఈ వీడియో మీకు నచ్చితే చూడండి. రెసిపీ నేర్చుకోవాలనుకుంటే కంపల్సరీగా ఈ వీడియోని చూసేయండి. నేను టీవీ చూస్తూ ఈ ఆకు అనేది ఒలుస్తున్నాను అనమాట. ఇంకా వచ్చేసి 10 kgs అని చెప్తున్నా కదండి, కానీ అందులో నేను తీసిన మొత్తము 15 కట్టలు గోంగూర అండి. 15 అంటే 15 కట్టల గోంగూర. బయట మనకి మార్కెట్లో చాలా చిన్న చిన్న కట్టలు దొరుకుతాయి, కానీ మా అత్తయ్య గారు పొలం నుంచి తెప్పించారు కాబట్టి పెద్ద పెద్ద కట్టలు ఉంటాయన్నమాట. మీకు ఫస్ట్లో వీడియో స్టార్ట్ అయినప్పుడు చూపించా కదా, పెద్ద పెద్ద కట్టలు అంత పెద్దగా ఉంటాయి. మొత్తము నేను ఒక 4 కట్టలు ఒలిచాను, మిగిలినవన్నీ అత్తయ్యను ఇంకా ఫ్రెండ్స్, అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్స్ ఒలిచారనమాట. తర్వాత వాటర్ తీసుకొని వాటర్లో ఈ ఆకు ఒలిచిన ఆకంతా వేసి కడిగేసేస్తున్నాను అనమాట. కడిగి ఇలా వెదురు బుట్టలో వేసేసుకుంటున్నాము, నీరంతా జారిపోతుందని. మీకు ఇప్పుడు చూపించడం ఒక ట్రిప్పే చూపిస్తున్నాను అండి, ఎందుకంటే చాలా టైం అంటే దగ్గర దగ్గర 1.5 2 days పడుతుందన్నమాట ఈ ప్రాసెస్ మొత్తం. ఈ 2 days అని నేను మీకోసం ప్రతి బిట్టు బిట్టు వదిలిపెట్టకుండా వీడియో తీసాను అనమాట. ఎందుకంటే ప్రాసెస్ మొత్తము తెలుసుకుంటే లాస్ట్లో ఆ కష్టం అనేది తెలియదండి, ఇంత కష్టం చేసామే అనేది అనిపించదు. ఎందుకంటే టేస్ట్ అనేది చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. ఒక మంచం ఉంది, నవారు మంచం. నవారు మంచం మీద అత్తయ్య గారిది కాటన్ చీర వేసేసి దాని మీద పరిచి పెట్టామన్నమాట. నెక్స్ట్ డే వచ్చేసి ఇలాగ మొత్తం ఆరిపోతుంది. ఆరిపోయిన ఈ దీన్ని కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఆకు చూడండి ఎలా కట్ చేసానో కూడా నేను చూపించాను, సన్నగా కట్ చేశాను అనమాట. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మనకి ఫ్రై చేసేటప్పుడు చాలా అంటే చాలా తొందరగా ఫ్రై అయిపోతుందండి.
ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. ఇంకా మనం మిరపళ్ళు కూడా రుబ్బు పెట్టుకుంటాం కదండి. మిరపళ్ళ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో మీ అందరికీ తెలుసు. ఒకవేళ తెలియకపోతే కనుక మనకి చందు అన్న యూట్యూబ్ ఛానల్లో మిరపళ్ళ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ ఉంది. లేదా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ మిరపళ్ళ పచ్చడిని చూసేయండి ఎలా తయారు చేసుకోవాలో. ఇంకొచ్చేసి ఆయిల్ ఒక మూకుడు రెడీ చేసుకోండి, ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఈ గోంగూర అనేది ఆయిల్లో వేసేసుకోండి. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గోంగూర ఆయిల్లో వేసేసుకోండి. వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. తెలిసిపోతుంది మనకి పచ్చివాసన పోయేటట్టు. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం కడిగి ఎండబోసిన తర్వాత ఆకు మంచిగా ఆరిందా లేదా అనేది చూసుకోండి. ఎందుకంటే ఆకు ఆరకుండా అలానే కట్ చేసి అలానే ఫ్రై చేస్తే అది ముద్దలాగా అవుతుందండి. ముద్దలాగా అయితే మనం మిరపళ్ళల్లో వేసి కలిపినప్పుడు టేస్ట్ అనేది పొడి పొడిగా రాకుండా కొంచెం ముద్దలాగా వస్తుంది పచ్చడి. అలా ముద్దలాగా వస్తే పచ్చడి తొందరగా పాడైపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆకు మొత్తం ఎండిందా లేదా అనేది చూసుకోండి. అంటే వాటర్ మొత్తం పోయాయా లేదా అనేది చెక్ చేసుకొని ఆకు కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇదొకటి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇంకా మీరు మూకుడులో వేసి ఆయిల్ వేసి మూకుడులో ఈ గోంగూర కట్ చేసిన గోంగూర వేసుకుంటాం కదా, అది మొత్తం ఫ్రై అయిన దాకా దగ్గరుండి కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే కలపకుండా అలా వదిలిపెట్టేస్తే అడుగునున్న ఆకు మొత్తం మాడిపోయి పైన ఆకు మాత్రం ఫ్రై అవ్వకుండా ఉంటుంది. కొంచెం ఆకు మొత్తం ఫ్రై అయిన దాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, చూసి కలుపుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇది ఎంతసేపు అనేది మనకి తెలిసిపోతుంది. దగ్గర దగ్గర ఒక 15 to 20 మినిట్స్లో అయిపోతుందన్నమాట. చూడండి, అప్పుడే ఒక ట్రిప్ అయిపోయింది. అంటే కొంచెం కొంచెంగా వేసుకొని ట్రై చేస్తున్నాము. మొత్తం ఒకేసారి వేస్తే ఒకసారి ఏమవుతుందంటే అది ఫ్రై అయ్యేలోపు మనకి ఒకటి చేయనప్పన్నా వస్తుంది, లేదా మనము ఎక్కడన్నా కలపడం మర్చిపోతే అడుగునున్న ఆకంతా మాడిపోతుంది. అందుకని మేము కొంచెం కొంచెంగా వేసుకొని వేయించుకుంటున్నాం అన్నమాట. లేదు మీరు మొత్తంగా వేయించుకోవాలి అనుకుంటే పెద్ద మూకుడు పెట్టుకొని పెద్ద బాణలు పెట్టుకొని బాణల్లో నూనె వేసుకొని మొత్తం ఒకేసారి వేయించేసుకోవచ్చు. అంటే మేము 10 కేజెస్ తెచ్చాము, ఆకు తెచ్చాము కాబట్టి, అంటే 15 కట్టలు ఆకు తెచ్చాము కాబట్టి మేము పెద్ద మూకుడు పెట్టుకున్నాం అన్నమాట. మాకు ఆర్డర్ వచ్చింది వచ్చేసి 10 కేజెస్ పచ్చడి ఆర్డర్ వచ్చిందనమాట. దగ్గర దగ్గర 25 కట్టలు మేము గోంగూర కట్టలు తీసుకొని వచ్చాము. అంటే 2 ట్రిప్పులుగా తీసుకొచ్చామన్నమాట, మొత్తం ఒకేసారి కాకుండా. ఎందుకంటే మొత్తం ఒకేసారి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే చేయడం కూడా ఇబ్బంది అవుతుందని చెప్పనని ఒకసారి 15 కేజెస్, ఒకసారి ఒకసారి 15 కట్టలు, ఒకసారి 10 కట్టలు తెచ్చామన్నమాట గోంగూర. ఇప్పుడు ప్రాసెస్ అయితే మొత్తం చూపిస్తున్నా నేను, పచ్చడి అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఈ గోంగూర పచ్చడి కోసం అని చెప్పననేసి మా అత్తయ్య మిరప్పళ్ళు కచ్చాపిచ్చాగా దంచి అందులో చింతపండు నానబెట్టి ఉప్పు చింతపండు వేసి నానబెట్టి ఉంచిందండి. చూడండి, కచ్చాపిచ్చాగా దంచినట్టు తెలుస్తుంది కదా. ఇప్పుడు దాన్ని మేము గ్రైండర్లో వేసుకున్నాం అన్నమాట. ఒక 2 డేస్ నానిన తర్వాత ఏమవుతుందంటే చింతపండు మెత్తగా అవుతుందండి. మిరపళ్ళలో వేసి నానబెడతాం కదా, 2 డేస్ ఉప్పు చింతపండు వేసి నానబెడతాము. అది గ్రైండర్లో వేసేసుకోవాలన్నమాట. గ్రైండర్లో వేసుకొని మెత్తగా మెదిగించుకోవాలి. మెత్తగా మెదిగిన తర్వాత అసలు మిరపళ్ళ పచ్చడికి కూడా సేమ్ ప్రాసెస్ అండి. కేజీ మిరపళ్ళకి 200 గ్రామ్స్ చింతపండు పెట్టుకుంటారనమాట. 200 గ్రామ్స్ పెట్టుకోవచ్చు. కారం ఎక్కువ ఉంటే పావు కేజీ చింతపండు పెట్టుకోవచ్చు. మేమైతే 200 గ్రామ్స్ పెడుతున్నాము. ఇంకా ఉప్పు వచ్చేసి కేజీకి పావు కేజీ ఉప్పు వేసుకుంటామన్నమాట. ఇది కొలత అనేది ఫిక్స్. కేజీ మిరపళ్ళకి పావు కేజీ ఉప్పు, ఇంకా 200 గ్రామ్స్ చింతపండు వేసుకుంటామన్నమాట. మా అత్తయ్య అయితే మెంతులు వేశారు ఇప్పుడే. అదిగోండి, రుబ్బేటప్పుడు మెంతులు వేసుకున్నాము. బాగా మెత్తగా మెదిగిన తరువాత ఇలాగ ఒక టబ్లోకి తీసేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆ గోంగూర కూడా టబ్లో వేసేసుకొని ఇప్పుడు ఆ మిరప్పళ్ళు ప్లస్ ఈ గోంగూర రెండు మిక్స్ చేయాలి. మనం ఇది చేతితో మిక్స్ చేసుకోవచ్చండి. ఎందుకంటే గ్రైండర్లో వేస్తే ఏమవుతుంది అంటే గ్రైండర్ పట్టేస్తుంది అనమాట. గ్రైండర్ పట్టేయడం అంటే బిగుసుకుపోయి ఆకు అడ్డం పడి గ్రైండర్ ఆగిపోతుంది. కాబట్టి చేతితో మిక్స్ చేసుకునేటప్పుడే మనం నీట్గా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు, మనకి తెలిసిపోతుంది. మా అత్తయ్య గారు చెప్పిన ప్రకారము అయితే మనకి ఒక హాఫ్ కేజీ మిరపళ్ళు పడితే హాఫ్ కేజీ గోంగూర పడుతుందన్నమాట. ఆ విధంగా మనము మిక్స్ చేసుకోవచ్చు. మనకి అయినా తెలిసిపోతుంది, చూస్తేనే తెలిసిపోతుంది సరిపోయిందా లేదా, మిరపళ్ళు గోంగూర సరిపోయినాయా, ఈక్వల్గా ఉన్నాయా అనేది మనకి తెలుస్తుందన్నమాట. కలిపేటప్పుడు మాత్రం చాలా నీట్గా కలుపుకోండి. ఎందుకంటే సరిగా కలపకపోతే మిరప్పళ్ళు మిరప్పళ్ళు లేకపోతే గోంగూర గోంగూర తగులుతుందన్నమాట. రెండిటి ఫ్లేవర్ అనేది మ్యాచ్ అవ్వదు. మిక్స్ చేసుకునేటప్పుడు మంచిగా మిక్స్ చేసుకుంటే రెండిటి ఫ్లేవర్ ఈక్వల్గా మ్యాచ్ అయ్యి టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. కాబట్టి మిక్స్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి. మొత్తం కలిసిందా లేదా అని ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. మేము ఇలా టబ్లో వేసి చేత్తోనే మిక్స్ చేస్తున్నాం అన్నమాట. తర్వాత ఇది కొంచెం తీసి పోపు పెట్టుకొని టేస్ట్ ఎలా ఉందనేసి మాకు కామెంట్ చేయండి. మీరు ఈ పచ్చడి కనుక మీరు రెసిపీ కనుక వీడియో మొత్తం చూసి మీరు నేర్చుకొని మీరు ఇంట్లో ట్రై చేసి కొంచెం తీసి పోపు పెట్టుకొని పోపు వేసిన తర్వాత అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తిని ఎలా ఉంది అనేది మాకు కామెంట్ చేయండి, మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇంకో విషయం వచ్చేసి, ఈ మిక్స్ చేసుకున్నదంతా ఏం చేస్తారంటే, ఏదన్నా ఒక వాటర్ లేని, అంటే వాటర్ తడిగా లేని ఒక డబ్బా కానీ, స్టీల్ డబ్బా వద్దండి, ప్లాస్టిక్ డబ్బా ఏదైనా తీసుకొని అందులో ఈ పచ్చడి పెట్టేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టినా పర్వాలేదు, లేదా బయట పెట్టుకున్నా పర్వాలేదు, 1 ఇయర్ వరకు మీకు ఈ పచ్చడి నిల్వ ఉంటుందండి. ఈ process as it is follow అయితే కనుక ఖచ్చితంగా ఒక 1 మంత్లో మీరు పెట్టిన పచ్చడి అంతా అయిపోతుందండి. అంత టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు కానీ, ఇంకా ఎవరైనా కానీ, మీ చుట్టాలే కానీ చాలా అంటే చాలా ఇష్టపడతారు. ఎందుకంటే మేము చేసిన 10 kgs పచ్చడి కూడా మొత్తం సేల్ అయిపోయిందండి. ఇంట్లో ఒక పిడికెడు మాత్రమే ఉంది. అది మేము ఇంట్లో టేస్ట్ చూడలేదు అని కొంచెమే ఇంట్లో పెట్టుకున్నాము, మిగిలిందంతా మాకు సేల్ అయిపోయింది. అంటే మీరే ఊహించుకోండి ఈ పచ్చడి ఎంత టేస్టీగా ఉందో అని చెప్పననేసి. కాబట్టి వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూసి రెసిపీని ఫాలో అయితే గనక ఇంత టేస్టీ టేస్టీగా ఉండే mirrapalla gongura పచ్చడి మీకు రెడీ అయిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching friends.